ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. రెండు సమూయేలు గ్రంథము పరిశుద్ధ ప్రారంభం. ఎవరు రాశారు? దీర్ఘదర్శులు సమూయేలు, గాతు మరియు ప్రవక్త అయిన నాతాను. ఎప్పుడు రాశారు అనగా క్రీస్తు పూర్వం తొమ్మిది వందల ముప్పై ఒకటి సంవత్సరంలో సొలొమోను మరణం తర్వాత. ఎన్ని అధ్యాయములు? ఇరవై నాలుగు. ఎన్ని వచనములు? ఆరు వందల తొంభై ఐదు. ఎన్నో పుస్తకము? పదో పుస్తకము. ఇంకా యాభై ఆరు పుస్తకములు మిగిలి ఉన్నవి. సమూయేలు గ్రంథంలో ఎవరు ముఖ్యమైన వ్యక్తులు? దావీదు, బత్షెబ, యోవాబు, అబ్షాలోము, నాతాను. ఈ సమూయేలు గ్రంథంలో ఏది మూలవాక్యము? నీ మటుకు నీ సంతానం నీ రాజ్యమును నిత్యము స్థిరమగును, నీ సింహాసనమును నిత్యము స్థిరపరచబడును. సమూయేలు గ్రంథం ఈ మూలవాక్యం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమూయేలు గ్రంథాన్ని ఎందుకు రాశారు? అసలు ఎందుకు రాయబడింది? అంటే సమూయేలుతో ఈ గ్రంథము ఆగిపోవచ్చు కదా అనే డౌట్ మనకి మీకు రావచ్చు. సమూయేలు చేత అభిషేకించబడిన దావీదు రాజుగా తన పరిపాలనను ఎలా మొదలుపెట్టాడు, ఏ విధంగా యుద్ధములు జయించేవాడు, ఎలా పడిపోయాడు? ప్రియమైన దేవుని బిడ్డలారా, పాపంలో ఎలా పడిపోయాడు, అంతేకాకుండా తన జీవితంలో ఎదుర్కొన్న కష్టాలను గురించి వివరిస్తూ ఈ గ్రంథము లిఖించబడింది. అసలు సమూయేలు గ్రంథం ఏం సూచిస్తుందంటే, మనము సేవిస్తున్న దేవుడు ఎంతో ప్రేమగలవాడు. అంతేకాదు, చేసిన పాపాలను బట్టి పశ్చాత్తాపడితే క్షమించే దేవుడు కూడా. కానీ చేసిన పాపములను బట్టి దేవుని ద్వారా క్షమాపణ పొందుకున్నప్పటికీ తెలిసి తెలిసి చేసిన పాపానికి పర్యవసనముగా నీకు కష్టాలు, నష్టాలు, గాయాలు మాత్రం అనుభవించక తప్పదు అనే సత్యాన్ని ఈ గ్రంథము తెలియజేస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అసలు ఈ సమూయేలు గ్రంథంలో ఏ ఏ అధ్యాయాలు ఏమి తెలియజేస్తున్నాయి? మీరు నేను చెప్పేది మీరు స్కిప్ చేయకుండా వింటే బైబిల్ మీకు ఈజీగా అర్థమైద్ది, ఈజీగా చదవగలుగుతారు. అసలు ఈ అధ్యాయాలు ఏమి మీకు తెలియజేస్తాయంటే, ఏమి ఏమి అధ్యాయాలు? ఒకటి పది అధ్యాయాలు దావీదు యొక్క విజయాలను గురించి, పదకొండు ఇరవై నాలుగు అధ్యాయాలు దావీదు యొక్క కష్టాలను గురించి తెలియజేస్తాయి.
రెండో సమూయేలు గ్రంథంలో మనం చూసే ప్రధాన అంశాలు: ఒకటి, పరిశుద్ధుని పాలనా ప్రారంభం. రెండు, పరిశుద్ధుడు పాపం చేయటం, పడిపోవటం, పరిశుద్ధుడు పశ్చాత్తాపడటం. నాలుగవదిగా పరిశుద్ధునికి పాపానికి పర్యవసనం. అసలు రెండవ సమూయేలు గ్రంథం వివరణ అసలు ఏమిటి? మీతో ఇప్పుడు స్టోరీలోకి అసలు మనం వచ్చాము. ఇప్పుడు దాకా మీతో పంచుకున్నది ఒక లెక్క, ఇప్పుడు పంచుకునేది మరొక విధముగా ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, సుమారు పద్నాలుగు వందల సంవత్సరాలు సౌలు దావీదును శత్రువుగా భావించి చంపడానికి ఎన్నో రీతులుగా ప్రయత్నించాడు. కానీ అది సాధ్యం కాలేదు. కానీ సౌలును చంపడానికి దావీదుకు ఎన్నో అవకాశాలు వచ్చినప్పటికీ కనీసం కనీసం అతని శరీరాన్ని కూడా ముట్టుకోలేదు. దీనికి కారణం దావీదు సౌలును ఏనాడు శత్రువుగా భావించలేదు. పైపెచ్చు సౌలును దావీదు బహుగా ప్రేమించాడు కాబట్టి సౌలు చనిపోయాడు, బహుగా ఏడ్చెను. చూడండి, దావీదుకి ఎంత ప్రేమ. తనను చంపాలని చూసినా కానీ ఎన్నోసార్లు దేవుడు తప్పించినాడు దావీదుని. కానీ సౌలు చనిపోయినప్పుడు బహుగా ఏడ్చానంట. అసమంటి అటువంటి ప్రేమ మనలో అసలు ఉండనే ఉండదు. ఎవరైతే మన కొరకు విరోధముగా ఉంటారో వాడు ఎప్పుడు చేస్తాడా, వాడు ఎప్పుడు పోతాడా అని ఎదురు చూస్తాం. కానీ ఇక్కడ చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, సౌలు చనిపోయినప్పటికీ కానీ ఎంతో బహుగా దుఃఖం దుఃఖముగా ఏడ్చనంట. తర్వాత రాజుగా దావీదు పట్టాభిషేకం చేయబడినప్పుడు జనులు బాగా సంతోషించారు. దావీదు తన ముప్పై సంవత్సరాల వయసులో రాజుగా పరిపాలన ప్రారంభించి సుమారు నలభై సంవత్సరాలు ప్రజలకు సంతోషకరమైన పరిపాలన అందించాడు. దీనికి కారణం దావీదు ఏ పని చేసినా మొదటిగా దేవుని దగ్గరకు వెళ్ళి ప్రార్థించేవాడు. ప్రభువా, నన్ను ఈ పని చేయమంటావా? ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ముందుగా ఏ పని చేస్తున్నా, ఎక్కడికి వెళుతున్నా మనము దావీదు వంటి మనసు, దావీదు వంటి ఆలోచన మనము కూడా మనందరికి కూడా దయచేయునులాగా వేడుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ పని చేస్తున్నా, ఎక్కడికి వెళుతున్నా ప్రభువా నన్ను ఈ పని చేయమంటావా అనే దేవునికి దావీదుకి కనెక్షను అలా అమర్చుకుని ఏ యుద్ధానికి వెళ్ళినా కానీ విజయాన్ని ఇస్తావు. ప్రార్థన, నేను ఏ యుద్ధానికి వెళ్ళినా కానీ నాకు విజయాన్ని ఇస్తావు అని దేవుని అనుమతి కొరకు ప్రార్థించి దేవుని చిత్త ప్రకారము పరిపాలన చేశాను. రాజుగా దావీదు తన జీవితంలో స్థిరపడిన తర్వాత తన ఆలోచనలో దేవుని మందిర నిర్మాణంపై ఉంచాడు. ఒక మందిరం కట్టాలని ఒక ఆలోచన దావీదుకు వచ్చింది. రాజుగా తాను అద్భుతమైన రాజభవనంలో ఉంటుండగా తనను రాజుగా ఈ స్థానంలో ఉంచిన దేవునికి కూడా ఒక అద్భుతమైన మందిరము ఉండాలని దేవుని మందిర నిర్మాణమును గూర్చి ఆలోచించెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, కానీ దావీదు తలంచింది ఒకటి, దేవుడు తల ఉంచినది ఒకటి. మరి ఎవరిది అక్కడ జరిగింది? దేవునిదే కదా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు దేవుని మందిర విషయంలో తన మదిలో మెదిలిన ఆలోచనలు నాతాను ప్రవక్తతో పంచుకున్నాడు. దావీదు మందిరము కట్టాలని ఆశించుచుండగా తనను అతను ఏలుబడిలో యుద్ధములు చేస్తూ తన చేతులు రక్తం చిందించినవి కనుక అతని కుమారుడు నా మందిరము నిర్మిస్తాడు అని నాతాను ప్రవక్త ద్వారా సెలవిచ్చెను. మందిరము నిర్మించాలన్న తన కోరికను దేవుడు తిరస్కరించినప్పటికీ దావీదు మనసు నొచ్చుకోవడం కానీ అలగటం వంటి వాటికి తన జీవితంలో ఎన్నడూ అవకాశం లేదు. అంతేకాదు, దావీదు దేవునితో, నీ మందిరాన్ని నా కుమారుడు నిర్మించాలని నీవు నిర్ణయించినట్లయితే నీ చిత్తమే నా చిత్తము, నీ ఉద్దేశమే నా ఉద్దేశమని ఆ మందిర నిర్మాణానికి కావలసిన సామాగ్రి అంతటిని దావీదు సిద్ధం చేసి తన కుమారుడైన సొలొమోనుకు అప్పగించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదునకు యెహోవా నలుదిక్కుల శత్రువులపై విజయాన్నిచ్చి నెమ్మది కలుగు చేసిన తర్వాత తన వద్ద పనిచేసే నమ్మకమైన సైనికుని సైనికుని భార్యతో వ్యభిచారం చేశాడు. ఫలితంగా ఆ స్త్రీ ఎవరో కాదు, ప్రతి ఒక్కరు అంటూ ఉంటారు, దావీదు పాపం చేయలేదా, దావీదు పాపంలో పడిపోలేదా, ఈ పాపం లేకపోతే ఆనాడు అవ్వ ఆద పాపం చేయకపోతే మనకి ఈ దుస్థితి వచ్చేది కాదు. అలాగే ఇక్కడ ఈ దావీదు కూడా ఆ పాపంలోకి వచ్చి ఉండకపోతే మరి ఇంకా ఎలా ఉండేదో. మరి ఆ స్త్రీ ఎవరో కాదు, బత్షెబ బత్షెబ గర్భవతి అయిను. దావీదు తాను చేసిన పాపాన్ని కప్పి ఉంచడానికి బత్షెబ భర్త అయిన ఊరియాను యుద్ధము నుండి ఇంటికి పిలిపించి అతని వల్లే అతని భార్య గర్భం ధరించిందని నమ్మించడానికి దావీదు ప్రయత్నించాడు. కానీ ఊరియా నీతిమంతుడు కాబట్టి, రాజా, నా దేశం ప్రమాదంలో ఉన్నప్పటికీ యుద్ధానికి వెళ్లకుండా భార్యతో సంతోషించే వ్యక్తిత్వం నాది కాదని చెప్పాను. కానీ దావీదు తన సైనికుల దేశం కోసం యుద్ధం చేస్తుండగా తాను మాత్రం సైనికుని భార్యతో పాపం చేస్తూ ఇంటి వద్దే ఉండిపోయాడు. నీ పొరుగువాని భార్యనైనను నీ పొరుగువాని దేనినైనను నువ్వు కోరవద్దు అన్న ఆజ్ఞను మీరి తన పాపాన్ని కప్పుకునే ప్రయత్నంలో దావీదు ఘోరమైన పాపం చేశాడు. యుద్ధం ముమ్మరంగా జరుగుతున్న స్థలంలో ఊరియాను పెట్టించగా ఊరియా తన రాజు పక్షము పక్షముగా నమ్మకంతో పోరాడుచుండగా శత్రువుల చేతిలో ప్రాణాలు కోల్పోయాడు.
ఇటువంటి క్రూరమైన ఆలోచన దావీదు ఉరియాపై ప్రదర్శించి తన పాపాన్ని కనిపెట్టే కనిపెట్టే ప్రయత్నం చేశాడు. దావీదు తొమ్మిది నెలల పాటు తాను చేసిన పాపం బయటపడకుండా చాలా జాగ్రత్త పడ్డాడు. కానీ దాగిద్దా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ తొమ్మిది నెలలు ఈ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ తొమ్మిది నెలల పాటు తాను చేసిన పాపం బయటపడకుండా చాలా జాగ్రత్త పడ్డాడు. ఈ తొమ్మిది నెలల కాలంలో దావీదు ఏనాడు దేవుని పాదాల దగ్గరకు చేరి పశ్చాత్తాపడలేదు. దావీదు చేసిన ఈ పాపం అంతటిని దేవుడు చూసి ఉండడా? దేవునికి తెలియదా? కానీ దేవుడు చూస్తూ ఉన్నాడు. దావీదుని హెచ్చరించడానికి నాతానును పంపించాడు. ఒకవేళ నువ్వు పాపం చేస్తున్నావేమో, ఒకవేళ నువ్వు ఈ లోకంలో నిష్ఠానుసారంగా జీవిస్తున్నావేమో, ఎవరు చూడట్లేదులే, ఎవరు నాతో మాట్లాడు, ఎవరు నన్ను హెచ్చరి ఎవరు నన్ను హెచ్చరిస్తారు, నేను రాజును కదా, అధికారిని కదా, అని డబ్బు ఉన్నవాడు కదా అని అతిశయపడుతున్నాయేమో. కానీ కంపల్సరిగా దేవుడు అనే వస్తుంది. ఆ హెచ్చరిక నువ్వు ఆ హెచ్చరిక వచ్చినప్పుడు నువ్వు తీర్మానం తీసుకుని సరి చేసుకోకపోతే కష్టాల్లో పడతావు. అలాగే ఇక్కడ నాతానును పంపించి నాతాను దావీదు చేసిన పాపాన్ని ఉపమాన రీతిగా తెలియజేయగా అది విన్న దావీదు బహుగా పశ్చాత్తాపడ్డాడు. నా హృదయంలో ఉన్న పాపాన్ని తొలగించి శుద్ధ హృదయం కలిగించు, మరలా నాకు రక్షణానందం దయచేయము అని ప్రార్థించాడు. యాభై ఒకటో కీర్తనలో గమనించండి. ఆ రోజు దావీదు పశ్చాత్తాపం నిజమైనది కాబట్టి క్షమించబడ్డాడు. కానీ తాను చేసిన పాపానికి శిక్ష మాత్రము దావీదు తప్పించుకోలేకపోయాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు చేసిన ఘోరమైన పాపం ఇటు అది ఎంతటి ఘోరమైన పాపమైన దేవుని దగ్గర క్షమాపణ ఉంటుంది. కానీ అది ఈ దావీదుకి ఆ చేసిన ఆ పాపానికి శిక్ష మాత్రం తప్పించుకోలేకపోయాడు. ఒక్క గొర్రెకు బదులుగా నాలుగు గొర్రెలను ఇవ్వవలసి ఇవ్వవలసినది ఇవ్వవలసిందిగా దావీదు ఇచ్చిన తీర్పు ప్రకారం దావీదు తన ప్రియమైన నలుగురు బిడ్డలను పోగొట్టుకున్నాడు. మొదటి కుమారుడు, గొర్రె అనగా కుమారుడు. దావీదు పాపంలో కన్నటువంటి బిడ్డ చనిపోయింది. రెండు సమూయేలు గ్రంథం పన్నెండు పద్దెనిమిదో వచనం. రెండవ కుమారుడు రెండవ కుమారుడైన అమ్నోనును అబ్షాలోము తన చెల్లిని బలవంతముగా చేసినందుకు చంపేశాడు. రెండవ సమూయేలు గ్రంథం పదమూడవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం.
మూడవ గొర్రె అనగా దావీదు కుమారుడైన అబ్షాలోమును యోవాబు చంపివేశాడు. రెండు సమూయేలు గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం పద్దెనిమిదో అధ్యాయము పద్నాలుగు పదిహేనులో ఉంది, గమనించండి మీరు. చివరిగా నాలుగవ కుమారుడు దావీదు కుమారుడైన అదోనియాను బెనాయి చంపివేశాడు. ఇంతటితో రెండవ సమూయేలు గ్రంథం కూడా ముగించబడింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఏ అర్హతలో ఉన్నా, ఏ పదవిలో ఉన్నా, ఎంతటి ధనవంతుడివైనా దేవుని యందు ఒక క్రైస్తవుడిగా ఉన్నప్పుడు నీ స్థితి ఎలా ఉండాలంటే, దేవుని యందు విశ్వాసము కలిగి దేనిని ఆశించక, మరి దేవుని యందు విశ్వాసము కలిగి నిరీక్షణ కలిగి నమ్మకత్వంగా మనము జీవించాలని రెండో సమూయేలు గ్రంథం మనకు వివరంగా తెలియజేస్తుంది. ఒకవేళ నువ్వు ఆ పాపంలో కానీ ఉన్నట్లయితే ఈరోజు దేవుడు హెచ్చరిస్తున్నాడు, సరి చేసుకోమని. God bless you. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవుడి చిత్తమైతే తర్వాత వేరే గ్రంథంతో మళ్ళా కలుసుకుందాం. God bless you.